హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
దివంగత నటి సౌందర్యతో అప్పట్లో జగపతి బాబుకి లవ్ ఎఫైర్ రూమర్స్ వచ్చాయి. అయితే అది కేవలం స్నేహం మాత్రమేనని ఆయన స్పష్టం చేశారు. ఇప్పుడు మరో నటి జగపతి బాబుని ముద్దుగా 'జాగ్స్' అని పిలుస్తుందని, వారిద్దరి బంధంపై చర్చ జరుగుతోందని వార్తలు వస్తున్నాయి. అసలు ఈ రూమర్స్ వెనుక నిజం ఎంత? అభినవ సావిత్రిగా పేరుగాంచిన దివంగత నటి సౌందర్యకి కూడా లవ్ ఎఫైర్ రూమర్స్ తప్పలేదు. దశాబ్దం పాటు సౌందర్య దక్షిణాది చిత్ర పరిశ్రమలో అగ్రనటిగా వెలుగు వెలిగింది. గ్లామర్ షోకి ఏమాత్రం అవకాశం ఇవ్వకుండా అంతకాలం స్టార్గా వెలుగొందడం సౌందర్యకి మాత్రమే సాధ్యం అయింది. ఫ్యామిలీ ఆడియన్స్ సౌందర్యని విపరీతంగా అభిమానించేవారు. సౌందర్య తన కెరీర్లో సూపర్ రజనీకాంత్, చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున, జగపతి బాబు, శ్రీకాంత్ లాంటి హీరోలందరితో నటించింది. జగపతి బాబు, సౌందర్య మధ్య అప్పట్లో లవ్ ఎఫైర్ రూమర్స్ వచ్చాయి. అయితే జగపతి బాబు ఆ విషయంలో క్లారిటీ ఇచ్చారు. సౌందర్యతో తనకున్నది మంచి స్నేహ బంధం మాత్రమే అని అన్నారు. అప్పట్లో జగపతి బాబు సౌందర్యని రిసీవ్ చేసుకోవడానికి రైల్వే స్టేషన్కి వెళ్లారని అప్పట్లో వార్తలు వచ్చాయి. ఆ ట్రైన్లో సౌందర్యతో పాటు చిత్ర యూనిట్ కూడా ఉన్నారు. కానీ తాను సౌందర్య కోసమే వెళ్లినట్లు రూమర్స్ సృష్టించారు అని జగపతి బాబు తెలిపారు. జగపతి బాబుకి విమలారామన్, కళ్యాణి లాంటి నటీమణులతో కూడా లింక్ అప్ రూమర్స్ వచ్చాయి. తనపై వచ్చిన రూమర్స్లో కొన్ని నిజాలు ఉన్నాయి అని జగపతి బాబు ఓ ఇంటర్వ్యూలో అంగీకరించారు. కానీ దానిని మరీ అతిగా చూపించి రూమర్స్ క్రియేట్ చేసేవాళ్లు కూడా ఉన్నారు. రూమర్ క్రియేట్ చేసేది పనీపాటా లేని వాళ్లు మాత్రమే. జగపతి బాబు క్లారిటీ ఇస్తూ, మా తల్లి నుంచి నేను ప్రతి మహిళని ప్రేమిస్తాను, గౌరవిస్తాను. నాకు ఎవరైనా హీరోయిన్ నచ్చితే నచ్చావు అని ఓపెన్గా చెబుతా. దాక్కుని మాట్లాడడం చేయను. నా గురించి మాట్లాడేవారికి నేనే అవకాశం ఇస్తున్నా. అలాంటప్పుడు ఉన్న విషయాలు మాత్రమే మాట్లాడండి. లేని విషయాలని కూడా కల్పించి జగపతిబాబు ఇలా చేశాడు, మేము చూసాం అంటూ అతిగా బిల్డప్ ఇచ్చేవాళ్లు ఉంటారు. అలా చేయొద్దని జగపతి బాబు సూచించారు. ఉన్న విషయానికి మాట్లాడుకుంటే నాకు ఎలాంటి ఇబ్బంది లేదు అని జగపతి బాబు అన్నారు. సౌందర్య, విమలా రామన్, కళ్యాణిలతో పాటు ప్రియమణితో కూడా జగపతి బాబుపై రూమర్స్ వచ్చాయి. ఈ రూమర్స్ పై ప్రియమణి ఓ ఇంటర్వ్యూలో రియాక్ట్ అయింది. ప్రియమణి జగపతి బాబుతో కలిసి నటించిన పెళ్లైన కొత్తలో చిత్రంతోనే టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చింది. ప్రియమణి ముద్దుగా జగపతి బాబుని 'జాగ్స్' అని పిలుస్తారు. ఆమె మాట్లాడుతూ, జగపతి బాబు నా రౌడీ. మేమిద్దరం 4 చిత్రాల్లో కలిసి నటించాం. జాగ్స్ అంటే నాకు చాలా ఇష్టం. నా హృదయంలో జగపతి బాబుకి ప్రత్యేక స్థానం ఉంటుంది. మా ఇద్దరి గురించి కూడా రూమర్స్ వచ్చాయి. పెళ్లైన కొత్తలో చిత్రంలో మా జోడీ ఆడియన్స్కి బాగా నచ్చింది. ఆ తర్వాత ప్రవరాఖ్యుడు, క్షేత్రం, సాధ్యం చిత్రాల్లో కలిసి నటించాం. రూమర్స్ అనేవి ఇప్పుడు ఏమీ లేకపోయినా వచ్చేస్తున్నాయి. అలాంటిది మేమిద్దరం 4 చిత్రాల్లో కలిసి నటించాం. కాబట్టి రూమర్స్ సహజమే. మా మధ్య లవ్ హేట్ రిలేషన్ ఉంటుంది. ఎదురుపడితే ఏ నువ్వు ఏంటి ఇక్కడ అని క్లోజ్గా మాట్లాడుకుంటాం అని ప్రియమణి తెలిపారు. జగపతి బాబు తనపై వచ్చే రూమర్స్ గురించి ఓపెన్గా మాట్లాడటం గమనార్హం.
సౌందర్యతో మొదలు ప్రియమణి వరకు పలువురు నటీమణులతో ఆయన అనుబంధం గురించి చర్చలు జరుగుతూనే ఉన్నాయి. ఈ బంధాలన్నీ స్నేహమా లేదా అంతకు మించి ఉందా అన్నది ప్రశ్నార్థకమే.